కార్తీక పౌర్ణమి రోజు ఏమి చేయాలి పూర్తిగా ప్రాతకాలం నుంచి సాయంత్రం వరకు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో మొత్తం అందరికీ వెళ్ళేట్లా మీరే షేర్ చేయండి. ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్త సమయంలో ముందుగా నిద్ర లేవాలి. ఇది ఎప్పుడు అంటే 3:30 నుంచి 4:30 మధ్యకాలంలో. ఆ సమయంలో సంకల్పపూర్వకంగా తలస్నానం చేయండి. అంటే కేశవాది నామాలు చెప్పుకున్నా సరిపోతుంది. మీకు సంకల్పం రాకపోతే దోషము అని కాదు. చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసి పూజ పూర్తి చేసి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళండి. ఇదంతా కూడా సూర్యోదయం లోపు చేయండి. దగ్గరలో ఉన్న ఆలయంలో దీపారాధన వెలిగించండి. స్వామికి మొక్కుకోండి. విష్ణువాలయానికి వెళ్ళారనుకోండి, వీలైనంత తులసి పత్రి తీసుకువెళ్ళి అర్చన చేయించండి. శివాలయానికి వెళితే అభిషేక ద్రవ్యాలతో అభిషేకాన్ని చేయించుకోండి. ఆఫీసులో ఉండేటువంటి వారు వృత్తి ధర్మాలను అనుసరించండి. సాయంత్రం వరకు వీలు కుదిరితే, శరీరం సహకరిస్తే ఉపవాసాన్ని చేయండి. చేసిన తర్వాత ప్రదోష కాలంలో మరలా స్నానం చేసి, ప్రదోషము అంటే 5:30 నుంచి 6:30 మధ్య కాలంలో స్నానం చేసి దగ్గరలో ఉన్న ఆలయ దర్శనం చేయండి. అక్కడికి వెళ్ళి మొదటిగా ఆకాశ దీపాన్ని దర్శించుకోండి. ఆకాశ దీపాన్ని దర్శించిన తర్వాత అక్కడ స్వామివారికి మరలా అర్చన పూర్తి చేసుకుని అక్కడ ఉన్న పురోహితుడికి కానీ మీ ఇంటి పురోహితుడికి కానీ మీ శక్తిని అనుసరించి దీపదానము, వస్త్రదానము, సాలగ్రామము, స్వయంపాకము ఈ నాలుగిటిలో ఏది కుదిరినా దానం చేయండి. దానం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రసాదం, ఆయన ఇచ్చినటువంటి ఏదో ఒక కొద్దిగా ప్రసాదాన్ని స్వీకరించండి. ఇంటికి వచ్చిన తర్వాత నక్షత్ర దర్శనం చేసి ఆహారం ఏదైతే మీరు ప్రసాదంగా స్వీకరించడానికి వండుకున్నారో దానిని భుజించండి. రాత్రి ప్రశాంతంగా ఏదైనా సరే విష్ణువుకి సంబంధించినది కానీ ఈశ్వరుడికి సంబంధించినది కానీ స్తోత్రపారాయణ చేసి అప్పుడు నిద్రపోండి. ఈ విధానంలో కార్తీక పౌర్ణమిని ఆచరించండి. మంచి ఫలితాలు ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.